ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయులు విద్యా బోధన అందించడం జరుగుతుందని సిద్దిపేట జిల్లా విద్యాధికారి శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. ప్రభుత్వం మన ఊరు మనబడి ద్వారా పాఠశాలలో అన్ని రకాల మౌలిక సదుపాయాలు కల్పించుకోవడం జరిగిందని చెప్పారు. విద్యార్థులందరికీ రాగి జావ, మధ్యాహ్న భోజనం వంటి సౌకర్యాలు కల్పిస్తున్నట్లు వివరించారు. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులందరికీ నోట్బుక్స్ ఉచితంగా అందిస్తున్నామన్నారు.
సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలోని ప్రాథమికోన్నత పాఠశాల వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా విద్యాధికారి శ్రీనివాసరెడ్డి, మండల విద్యాధికారి యాదవరెడ్డిలు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు తెలుగుతో పాటు ఇంగ్లీష్ మీడియం అందుబాటులోకి తీసుకొచ్చిన తర్వాత కూడా విద్యార్థులను తల్లిదండ్రులు ప్రైవేటు పాఠశాలలకు పంపించటం చాలా బాధాకరమన్నారు. ప్రైవేటు పాఠశాల కంటే ప్రభుత్వ పాఠశాలలో ధీటుగా ఫలితాలు వస్తున్నప్పటికీ తల్లిదండ్రులు మాత్రం మారటం లేదన్నారు. పాఠశాలలో తల్లిదండ్రులకు మీటింగ్ ఏర్పాటు చేసినప్పుడు తప్పకుండా తల్లిదండ్రులు హాజరు కావాలని సూచించారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. విద్యార్థిని విద్యార్థులు ఆటపాటలతో వేదికపై సందడి చేయటం చూసి జిల్లా విద్యాధికారి సంతోషం వ్యక్తం చేశారు. అనంతరం పాఠశాల ఉపాధ్యాయ బృందం డీఈఓ, ఎంఈఓలను శాలువాతో సన్మానించారు. కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీనివాస్, ప్రాథమిక ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఉపేందర్, నరసయ్య పాల్గొన్నారు.
ఏం తక్కువ అని చెప్పేసి ప్రైవేట్ పాఠశాల కంటే ఎక్కువ అని చెప్పేసి ఎక్కువ అని మన ఈ రోజుల్లో కూడా ప్రతి పాఠశాలలో కూడా యాన్యువల్ డే ప్రోగ్రాంలే కావచ్చు, సైన్స్ డే కావచ్చు, మ్యాథ్స్ డే కావచ్చు, సెల్ఫ్ గవర్నమెంట్ డే కావచ్చు, ఇవన్నీ కూడా ప్రోగ్రాంలన్నీ ప్రతి పాఠశాలలో కూడా దాదాపుగా చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ ఈ ప్రైవేట్ పాఠశాలల కంటే మాకేమీ తక్కువ అని చెప్పేసి వీళ్ళు చేస్తూ ఉన్న ప్రోగ్రాం కూడా అయినప్పటికీ కూడా తల్లిదండ్రులు కూడా మార్పు మాత్రం రావడం లేదు. మన పిల్లలందరినీ కూడా చాలామంది చాలా ఊళ్ళో చూస్తూ ఉన్నాను, వాళ్ళందరూ కూడా ప్రైవేట్ స్కూళ్ళకు వెళ్ళడం అనేది బాధాకరమైన విషయం. గతంలో అంటే మనకు తెలుగు మీడియం పాఠశాలలే మనకు ఉండే కాబట్టి తెలుగు మీడియం ఎందుకు అని చెప్పేసి ఇంగ్లీష్ మీడియం పోయినారు అనుకున్నాం. ఇప్పుడు మన ప్రతి పాఠశాల లోపల ఇంగ్లీష్ మీడియం అని మనం ప్రవేశపెట్టినాం. ఇంకో ముఖ్య విషయం, మనము ప్రతి నెల పేరెంట్ టీచర్ మీటింగ్ అనేది మనం కండక్ట్ చేస్తూ ఉంటాం. నేను చాలా స్కూల్లో చూస్తుంటా, ప్రతి స్కూల్లో కూడా 10% కంటే ఎక్కువ పేరెంట్స్ ఎవరు కూడా ఆ కార్యక్రమానికి రావడం లేదు. అది ఎందుకంటే ఒక్క నెల లోపల ఒక రోజు వాళ్ళ పిల్లల గురించి ఒక గంట సేపు కేటాయించకపోవడం అనేటువంటి బాధాకరం.